అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మనం దొంగతనాల గురించి ఒకసారి మాట్లాడుకుందాం. యాక్చువల్గా పిల్లలు కూడా దొంగతనాలు చేస్తూ ఉంటారు, పెద్దవాళ్ళు కూడా దొంగతనాలు చేసేవాళ్ళు ఉంటూ ఉంటారు. అంటే ఇది మనం అనుకుంటే ఎవరిన పేరు మోసిన దొంగలంటే వాళ్ళు ఏదో అదొక వృత్తి కింద ఎన్నుకుంటుంటారు, వాళ్ళు ఆ ప్లానింగ్లో వాళ్ళు తెచ్చుకో వాళ్ళు కన్నాలు వేస్తారు, తెచ్చుకుంటారు, అది వేరే విషయం. కానీ ఇక్కడ బాగా ఉన్న కుటుంబాల్లో కూడా వాళ్ళకి అన్నీ ఉంటాయి, ఏమీ లేకుండా కూడా కాదు. కానీ వాళ్ళు ఏదైనా వాళ్ళ వాళ్ళ ముందు ఏదైనా వస్తువు కనిపించినప్పుడు అది తీయకుండా ఉండలేనటువంటి పరిస్థితి వస్తుంది. దీనివల్ల సమాజంలో చాలా అగౌరవాన్ని పొందాల్సిన అవసరం అవసరం ఉంటుందండి. యాక్చువల్గా నాకు నిన్ననో మొన్ననో గుర్తులేదు కానీ సాక్షి దానిలో వచ్చింది, ఇలా దొంగ సరదా దొంగతనాలు అని చెప్పేసి వచ్చిన తర్వాత పిల్లల్లో కూడా చాలా మందిలో ఇలాంటివి ఉన్నాయి. దీన్ని ఇది ఒక విధమైన డిసీజ్ అని చెప్పేసేసి అసలు ఎవ్వరు కూడా మనం ఊహించరనమాట. పిల్లలు ఏదన్నా ఎత్తుకొచ్చినప్పుడు పేరెంట్స్ ఏమో ఆ తర్వాత దండించడం, అదే విధంగా వాళ్ళు క్లాసులో నుంచి ఏదైనా పట్టుకొచ్చినప్పుడు అది కూడా చాలా అవమానకరంగా భావించేసేసి వాళ్ళని మనం చాలా హింస పెట్టే విధంగా కూడా ఉంటుంది. బట్ ఇక్కడ మనం వాళ్ళని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం లేదు. ఎందుకంటే వాళ్ళు ఆ దొంగతనం అనే దాన్ని యాక్చువల్లీ అవసరమై కూడా వాళ్ళు వాళ్ళు చేయరండి వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు ఒక ప్రేరేపణ అనేది ఆ మనసు మనసు లోపల నుంచి వాళ్ళు చేయకుండా ఉండలేని పరిస్థితిని కల్పిస్తుంది. దాన్ని క్లెప్టోమానియా అంటుంటాం మనం. ఏమిటంటే ఇప్పుడు అక్కడ పాపం మళ్ళీ వాళ్ళు తర్వాత ఒప్పుకుంటారు, అది నేను తీసుకున్నానని చెప్పేసి ఒప్పుకుంటూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఒకవేళ చాలా ఒక డైమండ్ నెక్లెస్ ఉందనుకుందాం, అయినా కానీ ఏదన్నా షాప్కి వెళ్ళినప్పుడు ఏదన్నా చిన్న ఉంగరం ఏదన్నా సందు దొరికితే పట్టుకొద్దాం అని చెప్పేసి అలా చేసేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు అది కనిపెట్టినప్పుడు ఇప్పుడు అన్ని సీసీ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి వాళ్ళకి ఎంత పరువు తక్కువ విషయాల కింద ఉంటాయో మనం చెప్పలేం కదా సంఘంలో. దీన్ని చాలా మంది ఇది ఒక విధమైనటువంటి మానసిక రుగ్మత అని చెప్పేసేసి చాలా తక్కువ మందికే తెలుస్తుందేమోనండి. దాన్ని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. పిల్లల్లో కూడా అప్పుడప్పుడు వాళ్ళు పక్కన వాళ్ళ పెన్ను కావచ్చు, లేకపోతే ఇంకేదన్నా కావచ్చు, అలాంటివి ఏదన్నా వాళ్ళకి తెలియకుండానే తీస్తూ ఉంటారు. పాపం వాళ్ళకి ఉండలేరు. అప్పుడు అసలు మనం దాన్ని ముట్టుకోకుండా ఉండలేము, తీయకపోతే వాళ్ళ మనసు ఒప్పుకోదు, వాళ్ళ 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 యొక్క అసలు తట్టుకోలేరు వాళ్ళు, అసలు తీయకపోతే తట్టుకోలేని పరిస్థితులు ఉంటాయి. నేను ఎందుకు చెప్తున్నానంటే కొంచెం మనం పిల్లల్ని కావచ్చు, కొంతమంది పెద్దవాళ్ళలో కూడా ఉంటాయండి లక్షణాలు. దాన్ని మనం ఒక జబ్బుగా పరిగణించే అవసరం వస్తే దానికి కౌన్సిలింగ్ అవసరం అయితే కౌన్సిలింగ్ తీసుకోవచ్చు, లేదా ఏదన్నా మానసిక వైద్య నిపుణుడి దగ్గర ఆ మందులు కూడా వాడాల్సిన అవసరం వస్తూ ఉంటుందండి. మనం ఎప్పుడు ఏదో పిచ్చి వస్తేనే అదేదో పిచ్చి అనుకుంటూ ఉంటాం. ఇలాంటి వాటిని అనుమానం జబ్బు ఉంటుంది, అది కూడా మనం ఆ గ్రహించం, ఇదిగో జబ్బు అని చెప్పేసి గ్రహించాం. అదేవిధంగా దొంగతనాలు చేయడం ఏంటండి, ఇది ఒక జబ్బు ఏమిటి, జబ్బు ఎందుకంటే తెగబలి చేస్తున్నాడు ఐదని చెప్పేసి అనుకుంటాం. కానీ వాళ్ళ యొక్క మానసిక పరిస్థితిని అంచనా వేసుకోవాలని చెప్పేసి నేను చెప్తూ ఉన్నానండి. ఎవరిని నిందించవచ్చు, ఎప్పుడు కూడా పిల్లల విషయంలో కావచ్చు, పెద్దవాళ్ళ విషయంలో కావచ్చు, ఈ వీళ్ళ కారణం ఏమిటి అనే దాన్ని విశ్లేషించుకొని ఆ దాన్ని మనం సక్రమ సక్రమంగా దిద్దుకునే విధంగానే ప్రయత్నించాలండి. దానికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఎవరైనా కూడా దానికి సహకరించి ఉండాలి. ఇప్పుడు నేను చెప్పాను కదండి, ఈ క్లెప్టో మేనియా అనే దాన్ని ఎక్కడైనా ఎవరైనా ఏదైనా ఉంటే పిల్లలు ఏంటంటే అప్పుడప్పుడు ఏదైనా స్కూల్లో పట్టుకొస్తున్నా, అదేవిధంగా ఏదైనా సరే అంటే తెలియకుండా ఎవరికైనా అలాగే ఎక్కడైనా ఏదైనా ఉంటే మనం దీన్ని తీసుకుందాం అనే ఆలోచన వస్తున్నా కూడా అది ఒకటి ఏదో వాళ్ళకి వాళ్ళే ఏదో అనుకొని లేకపోతే ఫీల్ అయిపోయి అలా కాకుండా ఏంటంటే దానికి ఏమిటి మార్గం మనం అని చెప్పేసి ఆలోచించుకొని దాని నుంచి బయటపడితే ఇది ఒక విధంగా చెప్పాలంటే చిన్న సమస్య కూడా కాదండి ఇది నిజంగా. ఎందుకంటే మేము చాలా సంవత్సరాల నుంచి అప్పుడప్పుడు పిల్లల్లో ఈ లక్షణాలు చాలా చూసాం. యాక్చువల్గా చాలా తెలివిగల పిల్లలు, చాలా మంచి పిల్లలు, అన్నీ ఉన్న పిల్లలు, ఎందుకు ఇది ఎందుకు తీసావు అంటే ఏమి తెలియలే తెలియనటువంటి పరిస్థితులు ఇంతకుముందు చాలా సంవత్సరాల కింద మేము ఎదుర్కోవడం జరిగింది. కాబట్టి అర్థం చేసుకుని ఆ మనం వాళ్ళకి ఇవ్వవలసినటువంటి సహకారాన్ని ఖచ్చితంగా ఇచ్చినట్లయితే వాళ్ళు దాని నుంచి బయటపడే అవకాశం ఉంటుందండి. లేకపోతే ఏమవుతుందంటే మరి మనకి ఇప్పుడు డిజార్డర్స్ చాలా ఉంటాయి కదా, అబ్సెషన్ కంపల్షన్ డిజార్డర్ ఏదో ఉంటుంది, అది కూడా అంతే, అది చేయకుండా ఉండలేని పరిస్థితులు కొంతమందికి ఉంటాయి. తుడిచింది అదే పనిగా తుడుస్తూ ఉంటారు, తుడవకపోతే వాళ్ళ ప్రాణం ఆగదు అక్కడ, అంతే, అది తుడవాల్సిందే దాన్ని. అది అది కూడా ఏంటంటే మనం అనుకుంటాం చాలా శుభ్రం అనుకుంటాం, కానీ బహుశా అది కూడా ఒక విధమైన మానసికమైనటువంటి సమస్య కావచ్చేమో. అంటే నేనేదో నేనేమో మానసిక వైద్య నిపుణురాలిని కాదు, ఏమీ కాదు, కానీ కొంచెం కొద్దిగా అవగాహన ఉంది కాబట్టి పిల్లలు, ఎందుకంటే పిల్లలతోటి మాకు ప్రాక్టికల్గా మేము చాలా సంవత్సరాల నుంచి మాకు వచ్చినటువంటి ఆ అనుభవం తో నేను చెప్తూ ఉన్నానండి. ఏదైనా ఉన్నప్పుడు తప్పనిసరిగా మనం మానసిక వైద్యుల దగ్గరికి తీసుకెళ్ళాలి, కౌన్సిలర్స్ దగ్గరికి తీసుకెళ్ళాలి. మళ్ళీ వాళ్ళు చేయకుండా అంతేగాని అయ్య బాబు వీడిని ఎక్కడ బయట పంపిస్తే ఏదో పట్టుకొచ్చేస్తాడు అని చెప్పేసి ఇంట్లోనే కూర్చోబెట్టేటి వాళ్ళు చాలా నలిగిపోతారండి. వాళ్ళు చెయ్యి ఇప్పుడు ఇంకోటి కూడా మనం చెప్తాం, వాళ్ళు బలవంతాన వాళ్ళతో మనం మాన్పించేసినా కానీ వాడు ముట్టుకోకూడదు, వాడు పక్కన చేయబట్టుకుని మనం కూర్చున్నాం అనుకోండి, సపోజ్ ఏదైనా అబ్బాయికి ఉన్నప్పుడు వాడు లోపల అసలు వాడు దాన్ని టాలరేట్ చేసేంత శక్తి వాళ్ళకు ఉండదండి. అది తీసుకుంటేనే వాళ్ళు సాటిస్ఫై అవుతారు. మరి అలాంటప్పుడు అసలు ద- ఎలా కంట్రోల్ చేసుకోగలుగుతారు? కాబట్టి ఏంటంటే ఒక విధంగా చెప్పాలంటే ఇది నవ్వులాట కింద మనకు అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇది కూడా చాలా జటిలమైన సమస్య, పరువు మర్యాదలతో కూడు- కూడుకున్న సమస్య. ఎందుకంటే సమాజంలో ఒక ఒక విధమైనటువంటి చాలా వి- విపత్కర పరిస్థితి ఎదుర్కొనే సమస్య. కాబట్టి దీని ఆహ్, దీనికి అనుగుణంగా ఒక్కసారి ఆలోచిస్తూ, అంటే ఇది అందరినీ నేను చెప్పట్లేదండి, అరుదుగా ఎక్కడెక్కడో వస్తూ ఉంటుంది. కాబట్టి దాన్ని ఏంటంటే సరి చేసుకోవాలని చెప్పేసేసి మీ అందరికి కూడా నేను విన్నపం చేస్తున్నాను.